ఇప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి ఎప్పుడూ వదులుకోవద్దురా విశ్రమించవద్దు ఈ క్షణం విస్మరించవద్దు నిర్ణయం అప్పుడే విజయం నిశ్చయం ఎప్పుడు ఒప్పుకోవద్దురా కోట ఎప్పుడు వదులుకోవద్దురా వదులుకోవద్దురా నింగి ఎంత పెద్దదైన రివుమన్న గువ్వ పిల్ల రెక్క ముందు తప్పు పెద్దదైన పిల్ల రెక్క ముందు తక్కువేనురా చంద్రమెంత గొప్పదైన ఈదుతున్న చేప పిల్ల మొప్ప ముందు చిన్నదేనురా పశ్చిమాన పొంచి ఉండి రవిని మింగు అసుర సంధ్య ఒక్కనాడు రెగ్గలేదురా పశ్చిమాన పొంచి ఉండి పశ్చిమాన పొంచి ఉండి రవిని మింగు అదుర సంధ్య ఒక్క నాడు నెగ్గలేదురా పుటక పడని అగ్గి ఉండ తూరు పింట పడని అగ్గి ఉండ సాగరాల నీదుకుంటూ తూరు పింట తేలు తొందిరా నిశావిలాసమెంతసేపురా పుషోదయాన్ని ఎప్పడా పురా రగులు గుండె కూడా సూర్యగోడ ఎప్పుడూ చదువుకోవద్దు రాప్పిలేని నిమిషమేది జననమైన మరణమైన జీవితాను అడుగు అడుగునా నొప్పి లేని నిమిషమేది జననమైన మరణమైన జీవితాన అడుగు అడుగునా నీరసించి నిలిచిపోతే నిమిషమైన నీతి కాదు బ్రతుకు అంటే నిత్య ఘర్షణ దేహముంది ప్రాణముంది నెత్తురుంది ఉంది సత్తు ఉంది ఇంతకన్నా సైన్యముండు దేహంంది ప్రాణముంది నెత్తురుంది ఉంది సత్తు ఉంది ఇంతకన్నా సైన్యముండునా నీకు అస్త్రమోను శ్వాస నీకు శస్త్రమోను ఆశయము సారథనురా నిరంతరం ప్రయత్నమున్నదా నిరాశకే నిరాశ పుట్టదా నిరంతరం ప్రయత్నమున్నదా నిరాశకే నిరాశ పుట్టదా ఆయు ఉన్న వరకు చాబు కూడా నెగ్గలేక శవము పైన గెలుపు చాటుల ఇప్పుడు ओट वरी